మనం ఖమ్మం వరద ప్రభావిత ప్రాంతాలకి ఆహార పొట్లాల కార్యక్రమం హడావుడిలో కనిపిస్తూ ఉన్నాం. ఒకటో తారీఖు నాడు సుమారుగా పదివేల పులిహార పొట్లాలండి, బిర్యానీ పొట్లాలండి, పదివేలకు పైగా నేను పంచినట్టుగా మనకి లెక్కల ద్వారా తెలుస్తూ ఉంది. ఈరోజు మనకి అక్కడ గిన్నెలు కూడా రెడీగా కనిపిస్తూ ఉన్నాయి. అక్కడ నుంచి స్టార్ట్ చేస్తే గ్యాస్ బండలు ఇవన్నీ రెడీగా కనిపిస్తూ ఉన్నాయి. ఒకవైపు వండుతూ ఉన్నారు. ఇది నిరంతర ప్రక్రియగా సాగుతూ ఉంది. తుమ్మల నాగేశ్వరరావు గారి నాయకత్వంలో ఈ ప్రాసెస్ అంతా జరుగుతుంది. ఎక్కడికక్కడ ఇవి ఉడుకుతూ ఉన్నాయి. వంట మాస్టర్ గారు, ఏం పేరు మీ పేరు?
నా పేరు ఎస్కే రసూల్ అండి.
నిన్న ఎన్ని వేల మందికి ఎస్టిమేషను?
నిన్న పాతి వేల మందికి, ఈరోజు యాభై వేల మందికి,
ఈరోజు ఒకటో తారీఖు నాడు పాతిక వేల మందికి, రెండో తారీఖు నాడు యాభై వేల మందికి అంచనాగా.
యాభై వేలు. రేపు మళ్ళీ అంచనా ఇట్లే వర్షం ఉంటే రేపు అంచనా అరవై డెబ్బై వేల మందికి అయింది.
ఓకే ఓకే. సో వంట మాస్టర్ గారు చెప్తా ఉన్నారు. సో ఇది దీనికి సంబంధించినటువంటి ప్రాసెస్ అంతా జరుగుతూ ఉన్నది. ఈ ప్రాసెస్ మనం చూస్తూ ఉన్నాం. వీటికి సంబంధించింది నిరంతర ప్రక్రియ. ఈ వర్షం అయిపోయిన దాకా ఈ ప్రాసెస్ అంతా జరుగుతుంది. అవి ఉడుకుతూ ఉన్నాయి, ఒకటి తర్వాత ఒకటి స్టవ్లు వెలిగిస్తూ ఉన్నారు. ఆ చింతపండు, ఈ పులిహోర ప్యాకెట్లు, పల్లీలు వేయిస్తూ ఉన్నారు, ఈ పచ్చిమిర్చిని చేస్తూ ఉన్నారు. దానికి సంబంధించింది ఇది. ఇక్కడ పులిహోర కడుపుతూ ఉన్నారు.
మీదే డిపార్ట్మెంట్ అండి? ఫుడ్.
हमार हरिसेन मन केरो हमार हरिसेन।
ఖమ్మం అసెంబ్లీ పరిధిలో ఖమ్మం వరద బాధిత ప్రాంతాల వా ప్రజల కోసం ఆహార పొట్లాలు, ముఖ్యంగా పులిహార పొట్లాలు ఇక్కడ ఉన్నటువంటి యూత్ అంతా కూడా రెడీ చేస్తూ ఉన్నారు. ఆ విజువల్స్ మనం ఇప్పుడు చూస్తూ ఉన్నాం. సో ఈ వర్షం ప్రభావిత ప్రజలు ఇబ్బందులు పోయిందాక ఈ కార్యక్రమం కొనసాగుతూ ఉందని అర్థమవుతా ఉంది. ఇప్పటికే తయారు చేసినటువంటి, రెడీ అయినటువంటి, డిస్ట్రిబ్యూషన్కి సిద్ధమైనటువంటి ఇక్కడ ఆహార పొట్లాలు మనం చూస్తూ ఉన్నాం. కాంగ్రెస్ స్టాండ్లు హడావుడిగా కనిపిస్తూ ఉన్నాయి.